నీది 14, ఇది 2.
బాస్మతి రైస్ని అయితే మనము ఒక గంట వరకు అయితే నీళ్ళల్లో అయితే నానబెట్టుకోవాలి. అలాగే బగారా రైస్ కోసం అయితే ఇలా ఒక బౌల్ తీసుకొని అది హీట్ అయిన తర్వాత అయితే అందులో అయితే ఇలా ఒక పావు వరకు ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే బగారా కోసం అయితే ఇలా బిర్యానీ ఆకు, పువ్వు, యాలకులు, అలాగే జాజి పువ్వు, మరాఠీ మొగ్గ, స్టారు, లవంగాలు, చిట్టి లవంగాలు, సాజీరాని అయితే తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇలా ఆయిల్ వేగిన తర్వాత అయితే ఇందులో అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్లో మంచిగా గోలిన తర్వాత ఒక 2 పచ్చిమిర్చి, ఒక చిన్న సైజు క్యాప్సికమ్, అలాగే చిన్నగా సన్నగా పొడుగ్గా తరిగి పెట్టుకున్న ఆనియన్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్ అయితే బిర్యానీలోకి మనం వేయించుకున్నట్టు రెడ్గా అయ్యే వరకు అయితే కలుపుకుంటూ ఈ ఆయిల్లో అయితే వేయించుకోవాలి. ఇలా మనకు బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు అయితే వేడి చేసుకొని ఇందులో అయితే కలర్ కోసం అయితే కొంచెం బీట్రూట్ని యాడ్ చేసుకొని ఒక 1 to 2 minutes అయితే కలిపి పెట్టుకుంటున్నాను. అలాగే మనమైతే ముందుగా బాస్మతి రైస్ని అయితే ఒక 1 అవర్ ముందే అయితే నానబెట్టుకోవడం జరిగింది. కాబట్టి మనం ఇందులోకి అయితే ఒక గ్లాస్ బాస్మతి రైస్కి ఒక గ్లాస్ రైస్ని అయితే తీసుకోవడం జరుగుతుంది. అంటే మేము టోటల్గా 4 గ్లాసులు తీసుకున్నాం కాబట్టి 4 గ్లాసుల వాటర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. నానబెట్టే అప్పుడే సరిపడా అంత ఉప్పు, అలాగే కొంచెం ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవడం జరిగింది. ఇలా 4 గ్లాసెస్ బాస్మతి రైస్కి 4 గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవడం జరిగింది.
మనం ముఖ్యంగా తెలంగాణలో అయితే ఎలాంటి ఫంక్షన్ జరిగినా, శుభకార్యాలైనా అశుభకార్యాలైనా, ఎలాంటి చిన్న బర్త్డే ఫంక్షన్స్ జరిగినా కామన్గా అయితే ఇంట్లో అయితే ఇలా బగారా రైస్తో అయితే చికెన్ కానివ్వండి, మటన్ కానివ్వండి వండుకొని అయితే తినడం జరుగుతుంది. ఇలా బగారా చేసుకొని వెజ్ కర్రీతో కూడా మనం అయితే సర్వ్ చేసుకొని తినచ్చు. ఇలా మంచిగా మరుగుతున్న టైంలో అయితే ఇందులో అయితే మనం పుదీనాను కూడా యాడ్ చేసుకుంటున్నాం. ఇలా పుదీనాతో పాటు కొత్తిమీరను కూడా ముందుగా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే మొత్తం రైస్ కుక్ అయిన తర్వాత పైనుండి అయితే యాడ్ చేద్దామని అయితే యాడ్ చేయట్లేదు. ఇలా నీళ్లు మంచిగా మరుగుతున్న టైంలో అయితే మనం ముందుగా నానబెట్టి పక్కకు పెట్టుకున్న ఈ బాస్మతి రైస్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా 4 గ్లాసుల బియ్యాన్ని అయితే యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో అయితే మంచిగా కలుపుకోవాలండి. ఈ వేడి వేడి వాటర్లో అయితే ఇలా ఒక హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 మినిట్స్ అయితే హీట్ చేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ మనం నార్మల్ ఫ్లేమ్లోకి మార్చుకొని మూత అయితే పెట్టుకోవాలి. అలాగే ఇందులో అయితే కొంచెం ఇంగువను అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ఇంగువ యాడ్ చేసుకున్న తర్వాత మంటని అయితే లో ఫ్లేమ్లో అయితే పెట్టుకొని మళ్ళీ ఒక్కసారి కలిపి ఇలా పైనుండి అయితే సాఫ్రాన్ని యాడ్ చేస్తున్నాను. ఈ సాఫ్రాన్ అయితే అమర్నాథ్ యాత్రకి వెళ్ళినప్పుడు ఈ బాల్టాల్లో అయితే తీసుకోవడం జరిగింది. ఇది ప్యూర్గా ఉంటుంది. అక్కడ చాలా వరకు అయితే రకరకాల గ్రేడ్లో అమ్ముతారు. ఇది వచ్చేసి మనకు షాపుల్లో అయితే ఇక్కడ 400 రూపీస్కి అయితే దొరుకుతుంది. అక్కడైతే జస్ట్ మనకి 100 రూపీస్కి అయితే వచ్చేసింది. అలాగే ఫైనల్గా పైనుండి అయితే మనం ముందుగా తురిమి పెట్టుకున్న ఈ కొత్తిమీరనైతే యాడ్ చేసేస్తున్నాను. ఇలా కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత ఇలా అయితే ఫుల్గా కవర్ అయ్యే ఒక మూతనైతే పెట్టుకొని లో ఫ్లేమ్లో ఇంకొక 5 మినిట్స్ అయితే ఇలా దమ్ పెట్టుకోవాలి. ఇలా మనకు 5 మినిట్స్ తర్వాత అయితే మనకి ఇలా బిర్యానీ అయితే సారీ బగారా రైస్ అయితే రెడీ అవుతుంది.
యమ్మీ యమ్మీగా అయితే మనకు బగారా రైస్ అయితే కనిపిస్తుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Notification కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.
రోజుకి 60,000 ఇన్కమ్ వస్తుంది నాన్న. సరే,
అవునా నాన్న?
ఆ!
కుమారి ఆంటీని పెట్టమని చెప్పి ఇక చెప్పు నాన్న.
<laughs>
నీకేం కావాలి నాన్న? మరి మోటి ఉంది, చికెన్ ఉంది, పెరుగు ఉంది, బగారా రైస్ ఉంది.
అగో. ఏం తింటావు?
ఏం కావాలి?
ఏం తింటావు?
చిన్నపిల్లలకు ఫ్రీగా ఇస్తారా అడుగు.
చిన్నపిల్లలకు ఫ్రీ.
ఫ్రీ అంట. ఏం తింటావు? ఏం తింటావు?
ఇది ఎవరికి?
చికెనా?
ఎవరికి
ఎవరికి ఎంతగా?
గంతగానే ఎందుకు పెట్టినవురా?
తింటారా?
ఏ అంత తిన, అలా సగం కూడా తినదు.
అది ఇది బోటి మీది 2000 రూపీస్ అయింది మీది.
2000 రూపీస్ అయిందా?
ఆ.
ఇగో కుమారి ఆంటీని చూడండి ఒకసారి ఎట్లున్నదో.
ఆటో కిక్ బాదు.